2024 సంవత్సరంలో శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ రాబోతుంది. చాలా విశేషం కదా. ఈ రోజున అమ్మవారికి సుమంగళి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. అక్షయ తృతీయ పూజా సామాగ్రి ఏమేమి కావాలని చెబుతూ మరి సుమంగళి తాంబూలంలో ఏమేమి ఉండాలనే విషయాన్ని కూడా మీ అందరూ షేర్ చేస్తాను. అక్షయ తృతీయ శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి సుమంగళి తాంబూలం అమ్మవారికి ఇవ్వడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. మరి ఈ సుమంగళి తాంబూలం అంటే ఏమిటి, సుమంగళి తాంబూలంలో అసలు ఏమేమి మనం పెట్టి అమ్మవారు సమర్పించాలి, తర్వాత ఆ సుమంగళి తాంబూలాన్ని ఏం చేయాలనే విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్షయ తృతీయ కోసం ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమేమి కావాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి సిరి సంపదలను ప్రసాదించే సిరి మహాలక్ష్మి అమ్మవారిని ఈ అక్షయ తృతీయ నాడు మనందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటాం. కాబట్టి అమ్మవారు అలంకార ప్రియురాలండి. అమ్మవారిని ఈ విధంగా చక్కగా అలంకరణ చేయవచ్చు. మీకు కలశం ఆనవాయితీ ఉంటే కలశానికి అలంకరణ చేయవచ్చు. ఒకవేళ కలశం ఆనవాయితీ లేనివారు అమ్మవారి చిత్రపటానికి ఈ విధంగా శారీ డ్రాపింగ్ చేయవచ్చు. ఈ శారీ డ్రాపింగ్ ఎలా చేయాలనే విషయాన్ని ముందుగా నాకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. లక్ష్మీదేవి పూజలు చేసేటప్పుడు అమ్మవారి యొక్క చిత్రపటం కావాలి. ఇంకా మీ దగ్గర అమ్మవారి విగ్రహాలు ఉంటే పూజలు పెట్టుకోవచ్చండి. వెండి విగ్రహమే కాదు, మట్టి విగ్రహం కూడా పూజలు పెట్టి పూజించవచ్చు. ఈ అక్షయ తృతీయ నాడే ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేర స్వామివారి పూజ కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మీ కుబేరులు ఈ రోజున ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటారు. మరి లక్ష్మీ కుబేర స్వామి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని కూడా నేను ముందుగా నాకు వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఏ పూజకైనా ముఖ్యంగా మనకు కావాల్సింది పసుపు కుంకుమ. కాబట్టి పూజలు నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోవడం చాలా మంచిది. అందులోని ఈ అక్షయ తృతీయ నాడు మనం ఇంట్లో పసుపు కుంకుమలు ఉన్నా కూడా కొత్త ప్యాకెట్లు కొనుక్కొని పూజలు పెట్టడం చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా అమ్మవారి పాదాలు ఉంటే పూజలు పెట్టుకోండి. ఒకవేళ పాదాలు లేనట్లయితే ఏదైనా ఒక ఇతర ప్లేట్లో వరిపిండితోని అమ్మవారి పాదాలను డ్రా చేసి పూజలు పెట్టుకోవచ్చు. ఏ పూజలు చేసినా సరే ముందుగా మనం ఆదిదేవుడైన వినాయకుడికి పూజలు చేస్తూ ఉంటాం. కాబట్టి వినాయకుడి విగ్రహం ఉన్నా లేదా పసుపుతో చేసిన వినాయకుడినైనా సరే పూజలో పెట్టవచ్చు. అలాగే పూజలో ఎక్కువగా పువ్వులు లేనప్పుడు పత్తి వస్త్రాన్నైనా సరే అమ్మవారికి అలంకరణ చేయవచ్చండి. ఈ రోజున సుగంధభరితమైన పువ్వులతో అమ్మవారికి అలంకరణ చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మనకి మల్లెపూలు అనేది సీజన్గా ఉంటాయి కదండి ఎండాకాలం. కాబట్టి మల్లెపూలు మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఆ పూలతో అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. మల్లెపూలు అనే కాదండి, మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులన్నీ కూడా పూజలు పెట్టి అలంకరణ చేయవచ్చు. ఇంకా ఈరోజు ముఖ్యంగా అష్టైశ్వర్యాన్ని ప్రసాదించే అక్షయ పాత్రను ఈ అక్షయ తృతీయ రోజున పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మరి పూజలో పెట్టిన ఈ అక్షయ పాత్రను ఏం చేయాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మనకి శుభానికి సూచిక అంటే పసుపు కుంకుమ అని అంటూ ఉంటాం. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు పసుపు ఒత్తులతో కానీ ఎర్ర ఒత్తులతో దీపారాధన చేయటం లేదా లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చేయటం చాలా మంచిది. అక్షయ తృతీయకు కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఫుల్ వీడియో చూసినట్లయితే మన దగ్గర ఏమేమి ఉన్నాయి పూజా సామాగ్రి, ఏమేమి లేవనే విషయం ఒక క్లారిటీ వస్తుందండి. కాబట్టి ఏమి లేవు అవన్నీ కూడా ముందుగానే తెచ్చిపెట్టుకోవటం వలన పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఉదయాన్నే పూజ చేసుకోవచ్చు.
అమ్మవారు కమల పుష్పంలో ఆసీనులై ఉంటారు కదండి. ఈ రోజున కమల దీపాలు వెలిగించిన, కమల పూలు అమ్మవారికి సమర్పించిన అమ్మవారు చాలా ఇష్టపడతారు. ఇంకా ఈ రోజున ఐశ్వర్య ఉపదీపారాధన వెలిగిస్తే పూజలో చాలా మంచిది. మరి ఐశ్వర్య ఉపదీపారాధన కావాల్సింది ఏమిటి అంటే ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ అండి. ఇంట్లో ఉన్నది ఉపయోగించే కన్నా కొత్త ప్యాకెట్ కొనుక్కొచ్చి పూజలో ఉపయోగిస్తే మంచిది. ఐశ్వర్య ఉపదీపారాధనతో ఇంకా పంచగవ్య దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మీ అందరూ తెలిసి పంచగవ్య దీపాలు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, ఉంటే వెలిగించండి, లేదా మట్టి ప్రమిదలు సరే దీపారాధన చేయవచ్చు. ఇంకా మీకు కలిసం ఆరాధన ఉంటే పూజలో పెట్టుకోవడానికి ముందుగానే కలిసిన చెంబు, కొబ్బరికాయ, జాకెట్ ముక్క ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి కదా. ఈరోజు కలిసం పెట్టుకునేటప్పుడు కలిసంలో కూడా సగానికి పైగా నీళ్లు పోసి అందులో సుగంధభరితమైన సువాసన వచ్చేటటువంటి ద్రవ్యాలన్నీ కూడా వేయాలి. అవి ఇంకా జాకెట్ పీసు, ఒక కొబ్బరికాయ అయితే కావాల్సి ఉంటుంది. అలాగే కలిసం కొబ్బరికాయని అలంకరణ చేయడం కోసం ఇటువంటివి ఏమైనా ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా డెకరేషన్ పర్పస్గా కలిసానికి పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నేను నీరుస్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తెప్పించానండి. మీలో ఎవరికైనా కావాలంటే వారి యొక్క డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు మందర పర్వతం చిలికినప్పుడు సముద్రం నుంచి ఉద్భవించారు కదండి. అందుకని అమ్మవారికి సముద్రంలో దొరికే ఏ వస్తువులతో పూజించిన అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందుకని రాళ్ల ఉప్పుతో కూడా అమ్మవారికి ఐశ్వర్య ఉపదీపారాధన వెలిగించవచ్చు. ఇంకా వీటితో పాటుగా మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, పసుపు కొమ్ములు. మీ దగ్గర పువ్వులు ఎక్కువగా లేనట్లయితే ఇలా వెండి పువ్వులున్న పూజలు ఉపయోగించవచ్చు. 1 రూపీ కాయిన్స్ కూడా అమ్మవారికి అష్టోత్తరం చదవడానికి ఉపయోగించవచ్చు. శ్రీఫలం అండి. శ్రీఫలం ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడ నివసించి ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రీఫలం ఉన్న పూజలో పెట్టుకోవచ్చు. ఇంకా గురువింద గింజలను కూడా పూజలు ఉపయోగించి పూజ అయితే చేయవచ్చండి. ఇన్ని మంగళకరమైన వస్తువులు ఉంటే వాటన్నిటితో కూడా అమ్మవారిని పూజించవచ్చు. అంటే ఒక్కొక్కటిగా తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అమ్మవారి పాదాల దగ్గర వేయటమే. ఇక్కడ నేను 9 రకాలైతే మంగళకరమైన వస్తువులు చూపిస్తున్నానండి. ఇంకా వీటితో పాటు మీ దగ్గర ఏమున్నా సరే వాటన్నిటితో కలిపి కూడా అమ్మవారిని ఒక్కొక్క స్తోత్రంతో మీరైతే అష్టోత్తరం చదవచ్చు. అక్షయ తృతీయ నాడు ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయం అవుతుంది. అంటే తరగని సంపదే మనకి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. భావితరాల వారికి ఆ పుణ్యం అనేది చేరుతుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఏ చిన్న మంచి కార్యం చేసినా అది అక్షయం అవుతుంది. అలాగే ఏ చిన్నపాటి దానం చేసినా సరే అది అక్షయం అవుతుంది. ఇంకా పూజలో ఈ రోజున పెట్టవలసింది లక్ష్మీ కుబేర కుంచం అండి. లక్ష్మీ కుంచమని, కుబేర కుంచమని, ధనలక్ష్మి కుంచమని అంటారు. మీరు ఇంక ఇప్పటి వరకు పెట్టినట్లయితే ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. ధనలక్ష్మి కుబేర కుంచం ఎలా పెట్టాలనే విషయాన్ని ముందుగానే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర ధాన్యం బుట్ట ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. మనం పూజా వీడియోలో ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ రోజున అమ్మవారికి చాలా విశేషంగా సుమంగళి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిదండి. మరి ఈ సుమంగళి తాంబూలం అంటే ఏమిటి అంటే పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా కలకాలం సుమంగళిగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించే తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారు సంపదే కాదండి, సౌభాగ్యం కూడా ఇచ్చే బంగారు తల్లి. మరి సౌభాగ్యాన్ని ప్రసాదించమని అమ్మవారిని ఇలా సుమంగళి తాంబూలం ఇచ్చి వేడుకుంటే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అందుకుగాను ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమిటి అంటే ఒక జాకెట్ పీస్ అండి. మీ శక్తి కొలది చీర కూడా పెట్టవచ్చు.
చీర, అలాగే రవికెల గుడ్డ, పసుపు కుంకుమ, వక్క, దక్షిణ, అలాగే పారాణి, పసుపు కుంకుమ బాక్సులు, అంటే వాటి నిండా పసుపు కుంకుమ కూడా వేయాలండి. అలాగే ఒక అద్దము, రబ్బరు బ్యాండ్లు, దువ్వెన, గోరింటాకు. గోరింటాకు రుబ్బిందైనా సరే పూజలో పెట్టవచ్చండి, లేదా ఇలా మన కోన్స్ అయినా పెట్టవచ్చు. ఇంకా అలాగే ఒక పౌడర్ డబ్బా, సెంటు, పసుపు తాడు, పసుపు తాడులో గుచ్చటానికి ఎరుపు అలాగే నలుపు పూసలు ఇవి కూడా పెట్టాలండి. వీటితో పాటుకు నల్ల పూసల దండ కూడా పూజలో పెట్టాలి. ఎలా అయితే మనం అమ్మవారి పూజలు చేసేటప్పుడు అమ్మవారికి చీర సమర్పించి తిరిగి మనమే అవి తీసుకుంటూ ఉంటాము, అలాగే సుమంగళి తాంబూలం కూడా అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత ఆ సుమంగళి తాంబూలాన్ని మనమే తీసుకోవాలి, ఎవ్వరికి ఇవ్వకూడదండి. ఇంకా సుమంగళి తాంబూలంలో కాటిక, బొట్టు, నేలు పాలిషు, సింధూరం ఇవన్నీ కూడా, అంటే ఒక స్త్రీ ఎలా అయితే సుమంగళిగా తయారవుతుందో అవన్నీ కూడా అందంగా అలంకరణ చేసుకోవడానికి ఉపయోగించేవన్నీ కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. కాబట్టి అమ్మవారికి ఇవన్నీ సమర్పిస్తే అమ్మవారు ఎంతో ఇష్టపడతారు. అందుకుగాను ఈ సుమంగళి తాంబూలాన్ని అమ్మవారికి ఇలా ఇవ్వవచ్చు. అలాగే ఈ రోజున మీరు ఎవరికైనా ముత్తైదు తాంబూలం ఇచ్చినప్పుడు కూడా ఇలా సుమంగళి తాంబూలాన్ని ఇవ్వవచ్చు. ఈ అక్షయ తృతీయ నాడు బంగారం వెండి కొంటే అది అక్షయం అవుతుంది, అంటే తరగని సంపద ఎప్పటికీ నిలిచి ఉంటుంది, దొంగల పాలవదు. కాబట్టి అది ఇంట్లోనే ఉంటుందని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. కాబట్టి బంగారం వెండి కొనలేని వారు ఈ రోజున రాళ్ల ఉప్పుని, ఆవు దూడ బొమ్మని, మంగళకరమైన వస్తువులు ఇవన్నీ కూడా కొనవచ్చండి. ఇంకా మనకి పూజకు కావాల్సింది ఏమిటి అంటే నిత్య పూజ సామాగ్రి కావాలండి. ముందుగానే ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకోవడం వల్ల బ్రహ్మ ముహూర్తంలో అంటే అక్షయ తృతీయ నాడు మే 10వ తారీఖు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో అమ్మవారికి పూజ చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 3:30 నుంచి 5:30 సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారండి. అమ్మవారు భూలోకంలో వివరిస్తున్న సమయం కూడా అదే అంటారు. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన సమయంలో మనం అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో అక్షయ తృతీయ పూజని ఎలా చేయాలనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా మనకి నిత్యంగా పూజలో కావాల్సింది ఏమిటి అంటే ఒత్తులు కావాలి, అలాగే ధూప్ స్టిక్స్, అష్టగంధము, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం. ఈరోజు పూజలో అమ్మవారికి పచ్చకర్పూరంతో మంగళహారతులు ఇస్తే చాలా మంచిది. ఇంకా సీజన్ వైజ్గా దొరికేవి మామిడి పళ్ళు అండి. పూజలో మామిడి పళ్ళు పెట్టవచ్చు. ఈరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం ఆవు పాలతో చేసిన పరమన్నం, చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. పూజానంతరం తప్పనిసరిగా కొబ్బరికాయని కొట్టాలి పూజలో. ఇంకా అమ్మవారికి పూజానంతరము ఇలా చామరంతో విసిరితే అమ్మవారు చాలా ఇష్టపడతారండి. కాబట్టి చామరం ఉంటే పూజలో చక్కగా చామరంతో విసరండి. ఇంకా అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి అద్దం ఉంటే పూజ అయిన తర్వాత అద్దాన్ని కూడా చూపించండి. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అంటే అమ్మవారికి ఏదైనా పువ్వుల మాల వేద్దాం అనుకుంటాం కదా, ఒకవేళ పువ్వుల మాల కనుక కొనలేని పరిస్థితిలో ఉన్న ఆ టైంకి తెచ్చుకోలేకపోయినా సరే మీ దగ్గర చిట్టు గాజుల మాల ఉన్నా సరే అమ్మవారికి అలంకరణ చేయవచ్చండి. మరి ఈ చిట్టు గాజుల మాల ఎలా తయారు చేయాలనే విషయం కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులండి. అలాగే లక్ష్మీ గవ్వలు, అమ్మవారికి లక్ష్మీ గవ్వలు అంటే చాలా ఇష్టం కదా. లక్ష్మీ గవ్వలతోనే మాలగా చేసి అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. ఇంకా సుగంధభరితమైన సువాసన వచ్చేటటువంటి వట్టివేర్ల మాలను కూడా అమ్మవారికి అలంకరణ చేస్తే చాలా మంచిదండి. ఈ వట్టివేర్ల మాలను స్వామి అమ్మవారికి ఇద్దరికీ అలంకరణ చేయవచ్చు.
ఇలా వట్టివేర్లు మాలే కాదండి, చిట్టి గాజులే కాదు, లక్ష్మీ గవ్వలే కాకుండా మన చేతి సైజు గాజులతో కూడా అమ్మవారికి చక్కగా అల్లి అలంకరణ చేయవచ్చు. మరలా ఈ గాజులు ఏం చేయాలి అంటే మన చేతులకి మనమే వేసుకోవచ్చండి, లేదా ముత్తైదులకైనా సరే తాంబూలంలో పెట్టి ఇవ్వవచ్చు పూజానంతరము. ఇక్కడ పసుపు రంగులో కనిపిస్తుంది గాజులన్నీ కూడా 108 గాజులండి. 108 గాజులతో కూడా దగ్గరగా అల్లిక చేసి 2 లైన్స్ అయితే అమ్మవారికి అప్పుడప్పుడు అలంకరణ చేస్తూ ఉంటాను. నా దగ్గర ఉన్నటువంటి వాటన్నిటిని కూడా నేను నెలకు ఒకటి కూడా మారుస్తూ అమ్మవారికి చక్కగా అలంకరణ చేసి ప్రతినిత్యము పూజా మందిరంలో పెట్టుకుంటాను. అలాగే గిల్ట్ నగలతో కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటానండి. ఇవన్నీ మరలా నేను వాడను, అమ్మవారి పూజగా ఉపయోగిస్తూ ఉంటాను. కాసుల పేరులో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహంతో నల్లపూసలు కలిపి ఉన్నటువంటి ఈ లాకెట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. కాసుల పేరుతో లక్ష్మీదేవి అమ్మవారిని అయితే చక్కగా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటాను పూజలో. ఇవేనండి అక్షయ తృతీయకు ముఖ్యంగా కావాల్సిన పూజా సామాగ్రి. అలాగే అక్షయ తృతీయ పూజ ఎలా చేయాలి, అక్షయ తృతీయ పూజ గురించి ప్రతి ఒక్క విషయం కూడా మన ఛానల్లో ప్రతి ఒక్క డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.